నమస్తే అండి, నా పేరు సతీష్. ఈ వీడియోలో ఎమ్మెల్సీ ఓటు హక్కుని వినియోగించుకుంటున్న ప్రతి ఒక్క నిరుద్యోగి, అదేవిధంగా ఉద్యోగి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, నిరుద్యోగులు అయితే మీ కష్టాలని నష్టాలని దగ్గర నుంచి చూసిన వ్యక్తిని ఎన్నుకునే రోజు రాబోతుంది. అదేవిధంగా ఉద్యోగస్తులైతే మీ పిల్లల భవిష్యత్తుని మంచి మార్గం వేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు, ఇప్పుడున్న రాజకీయ పార్టీల సంబంధించిన అభ్యర్థులైనా సరే, ఇండిపెండెంట్ అభ్యర్థులైనా సరే, అన్నిటికీ అర్హత కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది అది అశోక్ సార్ మాత్రమే. ఎందుకు అశోక్ సార్ మాత్రమే అని క్వశ్చన్ వస్తే, ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి అశోక్ సార్. అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్స్ ఏ అయితే ఉద్యోగాలకు సంబంధించిన విభాగాలు ఉంటాయో వాటిపైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. అదేవిధంగా నిరుద్యోగుల కోసం అతని ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారనుకుంటే అశోక్ సార్. అధికార పార్టీని ఎదిరించే దమ్ము మరియు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులని సమర్థవంతంగా ఎదుర్కొంటూ కలుపుకుంటూ మన సమస్యలపైన పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది అశోక్ సార్ మాత్రమే. అందుకనే మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని పార్టీలకు అతీతంగా, ఓకే, పార్టీ నాయకులను ఎన్నుకుంటే పార్టీకి సంబంధించిన ఊడిగం అనేది చేస్తాడు, మన సమస్యలపైన పోరాడడానికి అవకాశం అనేది లేదు. మన తరపున పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఏకైక వ్యక్తి అశోక్ సార్ మాత్రమే. అది దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకొని, అదేవిధంగా మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి అశోక్ సార్కి ఓటు వేయండి అని చెప్పండి. అదేవిధంగా ఈ వీడియోని మీ గ్రూప్స్ లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా ఆన్లైన్ కోర్సు తీసుకొని చదువుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ గ్రూప్స్లో దీ ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే అడ్మిన్ ఉంటారో, మీకు ఎవరైతే క్లాసెస్ చెప్తున్నారో వాళ్ళ ద్వారా కూడా సార్కి ఓటు వేసే విధంగా మీరు మెసేజ్లు కానీ కాల్స్ కానీ చేసి మీరు చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ మనం అశోక్ సార్ని గెలిపించుకుందాం. Okay, thank you.